Anudhina Arunodaya Sthuthi కార్యక్రమములో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము నివాసము చేసిరి. నెహెమ్యా గ్రంథము 11వ అధ్యాయము 1వ వచనం. జనుల అధికారులు యెరూషలేములో నివాసము చేసిరి. మిగిలిన జనులు పరిశుద్ధ పట్టణమగు యెరూషలేమునందు 10 మందిలో ఒకడు నివసించున్నట్లును, మిగిలిన తొమ్మండుగురు వేరు పట్టణములలో నివసించున్నట్లును చీట్లు వేసిరి. యెరూషలేములో నివసించుటకు సంతోషముగా ఒప్పుకొనిన వారిని జనులు దీవించిరి. ఇక్కడ మనం గమనించినట్లయితే యెరూషలేములో నివాసము చేసిరి. యెరూషలేము యొక్క గుమ్మములు బాగు చేయడం పూర్తయిన తర్వాత జనుల అధికారులు యెరూషలేములో నివాసము చేశారు. మిగిలిన జనులు 10 మందిలో ఒకరు యెరూషలేములో నివసించినట్లు, మిగిలిన తొమ్మండుగురు వేరే పట్టణములో నివసించినట్లుగా చీట్లు వేసుకున్నారు. ఎవరైతే యెరూషలేములో నివసించుటకు ఒప్పుకున్నారో వారిని ప్రజలు సంతోషముగా దీవించారు. ఎందుకంటే యెరూషలేములో నివసించడము ఒక ధన్యతగా వారు భావించారు. కీర్తనలు 122వ కీర్తన 1-2 వచనాలు చదువుకుందాం. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని, యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలుచుచున్నవి అని చూస్తారు.
యెరూషలేములో దేవుని మందిరము ఉన్నది. యెరూషలేములో దేవుని మందిరము ఉంది. సహజంగా దేవుణ్ణి ప్రేమించేవారు దేవుని మందిరమును చూడాలనే ఆశ కలిగి ఉంటారు. 84వ కీర్తన, 84వ కీర్తన 1వ వచనం కూడా చదువుకుందాం. 84వ కీర్తన 1వ వచనం, 84వ కీర్తన 1వ వచనం. ఇక్కడ గమనించినట్లయితే 84:1, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు అని చెప్పి. దేవుణ్ణి ప్రేమించేవారు దేవుని మందిరమును చూడాలనే ఆశ కలిగి ఉంటారు. అంతేకాదు కానీ యెహోవా నీ నివాసములు ఎంత రమ్యములు అంటున్నారు. ఇక్కడ గమనించినట్లయితే ఎంత రమ్యములు. అంతేకాదు కానీ అక్కడ గమనించినట్లయితే భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే దేవుని మందిర ద్వారమునొద్ద ఉండుట వారు ఎంతో ధన్యతగా భావించేవారు. దేవుని మందిర ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము అని చెప్పేసి అని 10వ వచనంలో చూస్తాం. నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము అని చెప్పి. దేవుణ్ణి ప్రేమించేవారు, దేవుని మీద ఆశ కలిగిన వారు, దేవుని మందిరమును చూడాలని కోరిక ఉన్నవారు, దేవుని సన్నిధిలో ప్రతి దినము ప్రతి నిత్యము ఉండాలని ఆశ కలిగి ఉండాలి. ఇక్కడ గమనించినట్లయితే దేవుని మందిర ఆవరణములో ఒక్క దినము గడుపుట అని చెప్పి చూస్తాం. 1000 దినముల కంటే శ్రేష్టము అని చెప్పి.
అంత శ్రేష్టమైనటువంటి స్థలములో మనము కూర్చొని ఆయన మనం స్తుతించవలసిన వారము కాబట్టి అక్కడ గమనిస్తే వేరు పట్టణములో నివసించేవారు దేవుని మందిరమును సమీపముగా చూసే అవకాశము లేదు. కేవలము కొన్ని పండగల సమయములలోనే లేక కొన్ని ప్రత్యేక కార్యక్రమములు మాత్రమే వెళ్ళేవారు. కానీ యెరూషలేములో నివసించేవారు దేవుని మందిరమును దగ్గర నుండి చూసే అవకాశము వాళ్ళకు. అందుచేత వారిని బట్టి ప్రజలు సంతోషించారు అని చెప్పి చూస్తాం. రెండవదిగా మనం చూస్తే యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనంలో మనం గమనిస్తే, ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు అని చెప్పి. ఒకటి, యెరూషలేములో దేవుని మందిరము ఉన్నది. అంతేకాదు కానీ యెరూషలేములో ఏముంది? ఆదరణ ఉంది. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు. అదేదనగా ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లు నేను మిమ్మల్ని ఆదరించదును అని చెప్పి. యెరూషలేములోనే మీరు ఆదరించబడతారు. దేవుని మందిరములో ఎంత శ్రేష్టత ఉంది. దేవుణ్ణి ప్రేమించేవారు, దేవుని మందిరమును చూడాలనే ఆశ కదా. ఇశ్రాయేలు ప్రజలు వారు చేసిన పాపమును బట్టి దేవుడు వారిని ఆయా ప్రాంతాలకు చెదరగొట్టాడు. అక్కడ వారు బాధించబడ్డారు, నలగగొట్టబడ్డారు. అయితే తిరిగి వారు సమకూర్చబడి యెరూషలేమునకు వచ్చినప్పుడు వారి యొక్క హృదయాలు ఆదరించబడ్డాయి. ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లు నేను మిమ్మల్ని ఆదరించదును అని చెప్పి. ఒకటి, యెరూషలేములో దేవుని మందిరం ఉంది. అంత మాత్రమే కాదు కానీ యెరూషలేములో దేవుని ఆదరణ ఉంది. మూడోదిగా గమనించినట్లయితే లూకా సువార్త 10వ అధ్యాయం, లూకా సువార్త 10వ అధ్యాయము 30వ వచనం చదువుకుందాం. 10వ అధ్యాయము 30వ వచనం. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతన్ని కొట్టి కొరప్రాణముతో విడిచిపోయిరి అని చెప్పి. యెరూషలేములో దేవుని మందిరం ఉంది, యెరూషలేములో ఆదరణ ఉంది, యెరూషలేములో భద్రత ఉంది. ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికోకు వెళుతూ ఉంటుండగా దొంగల చేతిలో చిక్కాడు. అతడు యెరూషలేములో ఉన్నంతకాలము క్షేమంగా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే దాన్ని విడిచిపెట్టాడో అప్పుడు దొంగల చేతిలో. యెరూషలేములో ఏముంది? భద్రత ఉంది. ఎందుకంటే యెరూషలేము పట్టణము చుట్టూ గుమ్మాలు ఉన్నాయి, గుమ్మములు ఉన్నాయి, ప్రాకారాలు ఉన్నాయి కదా. శత్రువులు ప్రవేశించే అవకాశము తక్కువ. యెరూషలేముకు వెలుపల అటువంటి పరిస్థితులు లేవు. అందుచేత ఆ వ్యక్తి దొంగల చేతిలో చిక్కినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ గమనించినట్లయితే యెరూషలేములో నివసించుట ధన్యత అని ఇశ్రాయేలు భావించారు. అంతకంటే శ్రేష్టమైన నివాసము మనకుంది. అదేమనగా నూతన యెరూషలేము కదా. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 2వ వచనం చదువుకో. నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెళ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచి తిని అని. ఇక్కడ గమనిస్తే మొదటిగా యెరూషలేములో దేవుని మందిరం ఉంది, యెరూషలేములో ఆదరణ ఉంది, యెరూషలేములో భద్రత ఉంది. మాత్రమే కాదు, నూతనమైన యెరూషలేము.
ఈ పట్టణములో దేవుని నివాసము మనుషులతో కూడా ఉంటుంది. నూతన యెరూషలేములో నివసించే వారు ధన్యులు. యెరూషలేములో నివసించే ధన్యతను మనము అందుకోవాలి. అవును, ఈ ఉదయకాల వేళలో అట్టి దేవుని మనం స్తుతించవలసిన వారము కావు. దేవుని మందిరము చూడాలనే ఆశ, దేవుని మందిరములో ఉండాలనే ఆశ కదా. అంత మాత్రమే కాదు, ఒకని తల్లి వాడిని ఆదరించినట్లు మిమ్మల్ని ఆదరిస్తాడు. మనల్ని ఆదరించేవాడు, ప్రేమించిన వాడు, మనల్ని భద్రపరిచిన వాడు, మనల్ని కంటికి రెప్పలాగా చూచినవాడు, మన కొరకు ప్రాణం పెట్టాడు, మరణించి సమాధి చేయబడి మరలా మూడవ దినంలో మృత్యుంజయుడు లేచినాడు. అట్టి దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. యెరూషలేములో నివాసము చేసిరి. అవును, అట్టి కృప నీకు నాకు అనుగ్రహించాడు. ఎవరైతే ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన రక్తములో కడగబడి ఆయన పరిశుద్ధ స్థలములో చేరి మందిరములో చేరి సకల పరిశుద్ధులతో కలిసి ఆయన ఎవరైతే స్తుతిస్తారో, ఎవరైతే ఘనపరుస్తారో అక్కడ ఆదరణ ఉంది, అక్కడ నెమ్మది ఉంది, అక్కడ భద్రత ఉంది. కాబట్టి అటువంటి భద్రత ఉన్న స్థలములో మనం ఉండటానికి దేవుడు మనకు మన ఎడల కృప చూపిస్తుంటాడు. ఈ లోకం విడిస్తే అదిగో పరలోక పట్టణములో ఆయనతో కూడా సదాకాలము ఉండే ఆ నివాసములో అక్కడ ఆకలి ఉండదు, దప్పికుండదు. అక్కడ యుగాయుగములు ఆయనతో ఉండే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అటువంటి దేవుణ్ణి మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రములు నాయన. యెరూషలేములో నివాసము, యెరూషలేములో దేవుని మందిరము, యెరూషలేములో ఆదరణ ఉందని, యెరూషలేములో భద్రత ఉందని. అవును ప్రభువా, మీ రెక్కల కింద మాకు భద్రత, నాయన చిరకాలము నీ మందిరములో ఉండే కృపను మీరు మాకు దయచేశారు. నీవు నిజమైన దేవుడవని నిన్ను స్తుతించి కనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేసి అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.